భక్త మహాశీలారా, మన గట్టాయిగూడెం భక్తాంజనేయ స్వామి పంచముఖ శివాలయం నందు ది ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు గురువారం కార్తీక మాసంలో బహుళపక్ష త్రయోదశి, విశేషించి మాస శివరాత్రి గురువారం రోజు సాయంత్రం స్వామివారికి అన్నాభిషేక కార్యక్రమం నిర్వహించబడుతుంది. స్వామివారికి నిర్వహించబడేటువంటి అన్నాభిషేక సాయం కార్యక్రమం సాయంత్రం ఆరు గంటలకు నిర్వహించబడుతుంది. ఈ యొక్క అన్నాభిషేకంలో మీరంతా కూడా సేరుంబావు బియ్యాన్ని ముందు రోజు ఇచ్చినట్లయితే ఆ బియ్యంతో స్వామివారికి అన్నం వండి ఆ అన్నంతో స్వామివారికి అభిషేకం చేసేటువంటి కార్యక్రమం కాశీ అన్నపూర్ణాదేవి యొక్క అనుగ్రహం కోసం, పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కోసం మనకు జీవితకాలంలో ఎక్కడా కూడా అన్నపానాలకు లోటు లేకుండా చక్కగా సకలైశ్వర్యాలను భోగభాగ్యాలను కలిగించేటువంటి అత్యంత విశేషమైనటువంటి అన్నాభిషేక కార్యక్రమంలో భక్తులంతా కూడా పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. ఇరవై ఎనిమిదవ తారీఖు గురువారం సాయంత్రం ఆరు గంటలకు. అదేవిధంగా ఇరవై తొమ్మిదవ తారీఖు శుక్రవారం స్వామివారికి సాయంత్రం ఆరు గంటలకు జలాభిషేక కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ యొక్క జలాభిషేకంలో భక్తులంతా కూడా పాల్గొని మీ మీ ఇళ్లల్లో ఉన్నటువంటి అరిష్టాలన్నీ కూడా తొలగిపోవాలి, దోషాలన్నీ కూడా తొలగిపోవాలి, నరఘోష తొలగిపోవాలి, శరీర అనారోగ్యాలు తొలగిపోవాలి, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవాలి అని చక్కగా స్వామికి నమస్కారం చేసుకుని దుస్వప్న దోషాలు దుశ్చక్ర దోషాలన్నీ కూడా తొలగిపోవాలని, సకలమైనటువంటి ప్రయోగ బాధలు చికాకులన్నీ కూడా తొలగిపోవాలని స్వామికి నమస్కారం చేసుకుని ఇంట్లో మీ ఇంట్లో ఉన్నటువంటి బావిలో కానీ బోర్లో కానీ చక్కగా నీళ్లు పట్టుకుని ఆ బిందెకు చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ దేవతా మందిరం దగ్గర ఉంచి మీ మనసులో సంకల్పం చేసుకుని బిందెలో పసుపు కుంకుమ అక్షంతలు గంధము పుష్పాలు సమర్పించి చక్కగా మీ ఇంట్లో ఒక్కసారి ఆ కలశానికి పూర్ణ కలశానికి హారతిచ్చి ఆ కలశంలోని నీళ్లు తీసుకుని ఆలయానికి వచ్చినట్లయితే ఆ ఆలయంలో చక్కగా మీ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చినటువంటి ఆ పవిత్ర జలాలతో స్వామివారికి అభిషేకం చేయడం జరుగుతుంది. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదవ తారీఖు శుక్రవారం సాయంత్రం ఆరు గంటలకు జలాభిషేక కార్యక్రమం నిర్వహించబడుతుంది. భగవద్బంధువులంతా కూడా ఇరవై తొమ్మిదవ తారీఖు శుక్రవారం నిర్వహించబడేటువంటి జలాభిషేక కార్యక్రమంలో పాల్గొని సాంబ సదాశివమూర్తి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాను. అదేవిధంగా ముప్పైవ తారీఖు మన గట్టాయిగూడెం పంచముఖేశ్వర స్వామి వారి యొక్క ఆలయమునందు శివస్వాముల చేత పడిపూజ కార్యక్రమం నిర్వహించబడుతుంది. భక్తులంతా కూడా కార్తీక మాసం నెలంతా కూడా ఉపవాస దీక్ష చేసి స్వామివారిని అత్యంత విశేషంగా ఉదయం సాయంత్రం కూడా సేవించి ఉన్నారు. ముప్పైవ తారీఖు స్వామివారి సన్నిధిలో చతుర్దశి రోజు నిర్వహించబడేటువంటి మహాపడిపూజ కార్యక్రమంలో భక్తులంతా కూడా పాల్గొని చక్కగా స్వామి నామంతో చక్కగా కీర్తన చేసి, చక్కగా పాటలు పాడి, నృత్యాలు చేసి, భజనలు చేసి స్వామివారిని ప్రసన్నం చేసుకోవలసిందిగా కోరుతూ ఉన్నాం. చక్కగా స్వామివారిని ప్రసన్నం చేసుకుని స్వామివారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించి సాంబ సదాశివమూర్తి కృపకు పాత్రలు కావలసిందిగా కోరుతూ ఉన్నాం. అదేవిధంగా ఒకటవ తారీఖు డిసెంబర్ ఒకటవ తారీఖు ఆదివారం స్వామివారి యొక్క సన్నిధిలో అన్నప్రసాద వితరణ అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. భక్తులంతా కూడా కార్తీక మాసం ఆఖరి రోజు అమావాస్య రోజు నిర్వహించబడేటువంటి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అదేవిధంగా మీ మీ భాగస్వామ్యాన్ని ధన రూపంలో కానీ వస్తు రూపంలో కానీ అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో సమర్పించి అమావాస్య రోజు ఒకరికి భోజనం పెడితే పితృదేవతల ఆత్మ శాంతి ఆత్మకు శాంతి కలుగుతుంది. కాబట్టి అమావాస్య రోజు నిర్వహించబడేటువంటి అన్నదాన కార్యక్రమంలో మీరంతా భాగస్వాములై స్వామివారి యొక్క అనుగ్రహానికి, పితృదేవతల యొక్క అనుగ్రహానికి పాత్రలు కావలసిందిగా కోరుతూ ఉన్నాం. అదేవిధంగా విశేషించి అమావాస్య రోజు పరమేశ్వరుడికి అభిషేకం చేసినట్లయితే ఆ యొక్క శని శనిగ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఆదివారం రోజు ఉదయం పది గంటల నుంచి స్వామివారికి తైలాభిషేక కార్యక్రమం నిర్వహించబడుతుంది. అందరూ కూడా ఆదివారం రోజు అమావాస్య గడియల్లో ఉదయం తొమ్మిది గంటలకే ప్రారంభం చేద్దాం. అమావాస్య పది పదింబావు కల్లా వెళ్ళిపోతుంది కాబట్టి ఉదయం తొమ్మిది గంటలకే స్వామివారి యొక్క అభిషేక కార్యక్రమం నువ్వుల నూనెతో శనిగ్రహ దోష పరిహారార్థం నిర్వహించబడేటువంటి తైలాభిషేకం ఒకటవ తారీఖు ఆదివారం అమావాస్య రోజు ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభించబడుతుంది. భగవద్బంధువులంతా కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అన్నప్రసాదానికి విధాన విరాళాలు ఇచ్చేటువంటి వారు ఆలయం సంప్రదించండి. అదేవిధంగా ఒకటవ తారీఖు కార్తీక మాసం ఉపవాస దీక్షను ముగించుకుని పాడ్యమి రోజున తెల్లవారుజామున నాలుగు గంటలకు పోలీసుల కార్యక్రమాన్ని గౌరీ పూజ నిర్వహించి ముప్పై మూడు ఒత్తులను నీటిలో వదిలేటువంటి కార్యక్రమం పోలీసుల కార్యక్రమం ఒకటో తారీఖు రెండవ తారీఖు సోమవారం రోజు నిర్వహించడం జరుగుతుంది. తెల్లవారుజామున నాలుగు గంటలకు నిర్వహించబడేటువంటి పోలీసుల కార్యక్రమంలో భక్తులంతా కూడా పాల్గొని చక్కగా గౌరీ పూజను నిర్వహించి అదేవిధంగా చక్కగా స్వామివారికి ముప్పై మూడు దీపాలను వెలిగించి ఆంజనేయ స్వామి ఫౌంటైన్లో చక్కగా వదిలి స్వయంపాక దానాలు చేసి ఉపవాస దీక్షను విరమించవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఓం నమఃశివాయ.
పూర్ణో దధాతి మధుర్దధాతి ఏకదా బ్రహ్మణముపహారతి. సమ్రాజన్న విరాజన్న అభి శ్రీర్యాజో గృహే.